హలో అండి, నమస్తే, welcome to Bhavani garden. ఈరోజైతే హార్వెస్ట్లు ఉన్నాయండి. రేర్ వెరైటీ ఫ్రూట్ ఒకటి ఉంది, అలాగే వంకాయలు కూడా ఉన్నాయి, అలాగే గ్రో బ్యాగ్ ఒకటి ఉంది. కంపోస్ట్ రెడీ చేసుకోవాలి. అందులోకి ఎండు చేపలు నెత్తళ్ళు బొర్రలు ఒకటి ఉన్నాయి, చేపలు ఆవిడ ఇచ్చింది, అవి కూడా కంపోస్ట్ చేద్దామండి. అలాగే అన్ని కుండీల్లో కూడా కొంచెం కొంచెం వేస్తాను. ఇవి చూడండి, వీడియో అంతా చూడండి, చాలా బాగుంటుంది. ఇక్కడ డ్రమ్లోని వేసుకున్నాం కదా వంకాయలండి. ఇది వేరే వెరైటీ, లేట్ అయింది కొంచెం. వైట్ వంకాయలండి ఇవి. పెక్కు వచ్చేసి ఉంటుంది, ఎల్లోగా అయిపోయి. ఇలా ఎల్లోగా అయిపోయినవి సీడ్స్కి వచ్చేస్తాయండి మనకి. బయట షాప్లో కొనుక్కున్నప్పుడు కూడా వేస్తే వచ్చేస్తాయి మొక్కలు. ఇక్కడ చిన్న తోటకూరలు వేసింది. వర్షం పడడం వల్ల చాలా ఎక్కువ చెట్లు ఆకులు బాగా వచ్చేయండి. ఇది విత్తనానికి ఉంచాం కదా, గింజలు వచ్చేయండి. జాగ్రత్తగా దాచుకోవాలి ఇవి కూడా. ఇక్కడ ఒక బొరబాటి ఉంది. దానిమ్మ కుండి అటువైపు ఉండేది కదండి, ఇటువైపు తెచ్చాను. ఏటైందంటే వర్షానికి బాగా ఎత్వమ్స్ చాలా ఎక్కువ అండి, అక్కడ కుప్పలాగా వచ్చేసాయి. ఆ కర్రల కింద ఉండిపోయి ఎత్వమ్స్ అన్నీని కుండీల్లో పడిపోయి ఇంకన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసి ఎత్వమ్స్ అన్ని కుండీలన్నిటిలో వేసానండి. ఎత్వమ్స్ లేకపోతే మనకి మొక్కలు బాగా పెరగవు, మట్టి గుల్లగా చేస్తాయండి ఎత్వమ్స్. అదే వానపాములు. ఇందులోని బీరపోద ఏదో వస్తుందండి. బీరపోదే. ఇక్కడ కూడా ఉన్నాయి. ఇవి విత్తనాలు ఊరు నుండి తీసుకొచ్చానండి. ఊరు నుండి తీసుకొచ్చి వేసాను. ఒక వంకాయ, పండిపోయిన వంకాయ తీసుకొచ్చి. అసలు ఈ స్టాండ్ మీద ఎన్ని కుండీలు ఉన్నాయో, మూసేసింది మొత్తం.
ఈరోజు అయితే 2 వెరైటీలు ఉంటాయి వంకాయలు. ఇక్కడ చూసారా కుండి, అందులో మట్టి కూడా చాలా తక్కువ. ఎంత తేలిగ్గా ఉందండి ఆ కుండి. మనం వేసుకునేది కిచెన్ కంపోస్ట్ కదా వేస్తాము, అలాగే మట్టి లేయర్ పద్ధతిలో వేస్తాము, అందుకే అంత తేలిగ్గా ఉంటుంది. కోకోపీట్ కూడా వాడమండి మనం. ఇక్కడ బెండకాయ ఉంది, వంక తెంగరగా వచ్చింది ఇది. మిల్లీ బగ్స్ చూసారా ఎలా పట్టేసాయో? ఇలా చేత్తో చెయ్యి మనకు ఆయుధం అండి. చూసారా, ఇదంతా అదే చేత్తో ఇలా నలిపేసుకోవడమే, లేదు అంటే ఇలా ఆకుతో అన్నా నలిపేసుకోవాలి. ఇక్కడ ఇడ్లీ కుక్కర్లని బెండకాయలండి, 2 బెండకాయలు అయితే ఉన్నాయి. కట్ చేసుకుందాం. ఇంకా పోతుంది చెట్టు పెద్ద పొడవు అవ్వదు కానీ ఇది ఏడాకుల బెండ అండి. ఇది చిన్న మొక్కకే వచ్చేస్తాయి బెండకాయలు మనకి. ఇది క్యాప్సికము సీడ్స్ వేసాను, విత్తనాలు వస్తాయేమో చూద్దామని. వస్తాయి, ఆల్రెడీ మనం ఇదివరకు పండించాం కదా. చూసారా, వాటర్ టిన్ క్యాప్ అండి, పైది కట్ చేశాను. ఇందులో చూడండి ఎంత బాగా వచ్చిందో, బొకేలాగా వచ్చింది. పుదీనా చాలా గుబురుగా వచ్చిందండి. మొత్తం కట్ చేసేస్తాను, మళ్ళీ చిగురు పెట్టుకొస్తుంది. ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటూ ఉండాలి పుదీనా కూడా. మీకు ప్లేట్లో వేసి చూపిస్తాను ఎంత వస్తుందో. ఇవేవో పిచ్చి మొక్కలు వచ్చేస్తున్నాయి వర్షానికి. వచ్చిందా? ఇంత అయితే వచ్చిందండి. పుదీనాతోని బిర్యానీలో వేస్తాను, పానీపూరి చేస్తానండి. పానీ ఇంట్లో తయారు చేసుకొని పుదీనా అలా వాడతానండి నేను. చాలా మంచిది కదా పుదీనా కూడా హెల్త్కి. పచ్చడి చేస్తే తినరు పిల్లలు, పానీపూరి అనుకోండి తింటారు.
ఇది పుదీనా అండి, జల్లెడిలో వేసుకున్నాను కదా ఆ పుదీనా. ఇది చీరతో వచ్చిందండి ఈ పెట్టే. ఇందులోని ధనియాలు వేసాను కొత్తిమీర వస్తుందని, కానీ ఈ వర్షాలకి కుళ్ళిపోయి ఎటో రాలేదు. మరి ధనియాలు మంచివి కాదో చూడాలి, మళ్ళీ వేసుకుందాము. రాలేదు. బచ్చల కూర అయితే వేసాను చిన్నది. ఇందులోని పాలకూర వేరే దగ్గర వస్తే అది వేసానండి, ఇందులో గుచ్చాను చూడాలి. ఇదంతా మెంతికూర. మెంతికూర చపాతీలో కన్నా పనిచేస్తుంది, కోసేయాలి. ఇది గోధుమ గడ్డ అండి, సూట్ కేసుకి పై భాగము. లేదు చిన్న మొక్క వస్తుంది, కొత్తిమీర అంటారా చూడాలి ఏంటనేది. రెండాకులే రావడం వల్ల ఏం తెలియలేదు కొత్తిమీర ఏటో. కరివేపాకు మొక్క అండి, ఇంకోటి వేసాను తెచ్చి. జస్ట్ స్కూల్ నుండి వచ్చేటప్పుడు బోల్డ్ ఉంటాయండి, అక్కడ చెట్టు ఉంది, విత్తనాలు పడి వస్తాయి కదా. ఇదైతే అస్సలు వేరు తెగలేదు, బాగానే వచ్చింది. చూడాలి బతుకుతుందో లేదో. ఆల్రెడీ ఒకటి బతికిస్తుంది కదా మనకి. ఇక్కడ బచ్చల కూర ఉందండి ఈ రైస్ బ్యాగ్లోని. పప్పు బచ్చల కూర అదృష్టలా ఉంటుంది. ఈ బచ్చల కూర కట్ చేస్తుంటేనే స్మెల్ ఎంత బాగుంటుందండి. ఇక్కడ బీరకాయ ఉంది, ఒక్క బీరకాయ వచ్చిందండి, లేతగానే ఉంది. ఇంకా ఉంచితే ఇంకా పెద్దది అవుతుంది, కానీ కట్ చేసేద్దాం. బీరకాయ విత్తనాలు ఎక్కువ వేసుకోవాలండి, కుండీలు రెడీ చేసుకొని. విత్తనాలు అయితే ఎక్కువగా ఉన్నాయి, ఒక కాయ ఉంచుకున్నాం కదా మనం సీడ్స్కి. ఇక్కడ చూసారా జంబో వంకాయలాగా వస్తుంది. ఒకటే రావడంలో ఫుడ్ అంతా ఇదే తీసుకుందనమాట. ఇంక మరి పోతే లేదు అసలు దీనికి. ఇది రీసెంట్గా వేసానండి మొక్క, మస్క్ మెలన్. చాలా బాగుంది కదా, ఇంకా పెద్దది అవుతుందండి ఇది. గోధుమ గడ్డి హార్వెస్ట్ చేస్తామంటున్నాడండి మా జస్సు. ఇది మిక్సీ సరిపోదమ్మా అంటే వాటర్ వేస్తావు కదా, వాటర్ వేసి చేస్తాం కదా చేసి అంటున్నాడు. చూద్దాం, కట్ చేసేస్తున్నాను. గోధుమ గడ్డి జ్యూస్ చేసుకొని తాగితే చాలా మంచిదంటండి.
ఇది ఏం సరిపోద్ది, జస్ట్ చూడు చాలా చిన్నది వచ్చింది, మిక్సీ సరిపోదు అసలు. సరే వాటర్ ఎక్కువ వేసి చేసేద్దాము. జస్ట్ ఇది ఆశీర్వాద్ కవర్లో ఉందండి బచ్చల కూర. బచ్చల కూర కూడా ఒక్కసారి తెచ్చుకున్నాం అనుకోండి ఇంకా విత్తనాలు వచ్చేసి ఇంకా అలా పడుతూనే ఉంటుంది, పండుతూనే ఉంటుంది. ఇది రైతు బజార్లోని వేర్లతో తెచ్చుకున్నాను ఈ బచ్చల కూర. ఒక్కసారి తెచ్చానండి స్టార్టింగ్లో అప్పుడెప్పుడో. ఇంకా అక్కడి నుండి మనకు విత్తనాలు వస్తాయి కదా, అవి పడి మొలిచినవి. ఇవి కూడా నేను వేసినవి కాదు. కట్ చేస్తే మళ్ళీ చిగురు పెట్టుకొస్తుంది. చిన్న సైజు, ఇది చిన్నదే. ఇంక ఇలా ఎత్తుక్కోవాల్సి వస్తుంది. ఇంకోండి ఇక్కడ ఒకటి, ఇది ఒకటి చిన్నవి ఉన్నాయి. ఇది వామ్మ అండి, వామాకు. వామాకు బజ్జీలు చేసుకుంటాము, లేదంటే నేను లిక్విడ్లా తయారు చేసి మొక్కలకి ఇస్తానండి. ఎక్కువ వచ్చింది కదా, ఇగో ఆశీర్వాద్ కవర్లో పెట్టాను. ఇక్కడ ఒక మస్క్ మిలన్ వచ్చిందండి, ఇది పండిపోయింది. ఇది కూడా పాదు కూడా చచ్చిపోయిందండి. స్మెల్ అయితే ఎంత బాగా వస్తుందో, చాలా బాగుందండి స్మెల్. జ్యూస్ అన్నా చేసుకోవచ్చు, ఇలా చప్పగా తినేసినా తీయగా ఉంటుంది, ఉత్తిగా తిన్నా సరే. ఈ కవరు మనకు టమాటాలు ఎన్ని పండే కదండి, కిచెన్ వేస్ట్ కంపోస్ట్ మళ్ళీ నింపుకున్నాను. ఇందులో మార్నింగ్ ఇదిగో పచ్చిమిరపకాయ మొక్క వేసానండి. పొరబాటీలన్నీ అలా వస్తూనే ఉంటున్నాయి, మనం కోస్తూనే ఉంటున్నాం. పొడవు చూడండి ఎంత బాగా వస్తున్నాయో, అంత హెల్తీగానా. ఇలాంటివి ఒక 2 పాదులు ఉన్నాయనుకోండి కూరకు సరిపోతాయి. ఇది కూడా బాగుంది. దీనికి ఎక్కువ పేను బంక్ వచ్చేస్తుందండి, చేత్తో నలిపేసుకోవడమే. ఎప్పటికప్పుడు చూసి చేత్తో నలిపేస్తాను. పాదు అదంతా పాకిస్తుంది.
పాలకూర ఉంది కానీ తక్కువ ఉంది, క్రాస్ చేయండి. ఇక్కడ పాలకూర ఉందండి. ప్రీవియస్ వీడియోలు మొన్న కదా కట్ చేసాము, మళ్ళీ వచ్చింది. ఇంట్లో కూడా ఉంది వాటర్ బాటిల్లోని. ఎంత బాగా వస్తుందో. ఇది కట్ చేసుకుందాము. పప్పులోకి సరిపోద్దండి. పాలకూర, పుదీనా. ఇంకా ఇక్కడ వంకాయలు ఉన్నాయండి, ఇదిగోండి. అంత అడవిలాగా అయిపోయిందండి ఇదంతానా, అసలు కనిపించలేదు ఏమైనా కాయలు ఉన్నాయన్నా సరే. ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది, చిన్నగా ఉంది, వద్దు. ఆకులన్నీ కట్ చేసేయాలండి, ఎగస్ట్రాగా ఉన్నాయి, చాలా ఎక్కువ ఉన్నాయి. మనం ఇచ్చే లిక్విడ్లన్నీ ఇవే లాగేసుకుంటాయి పోషకాలు. కట్ చేసేస్తాను ఎప్పటికప్పుడు ఆకులు. ఇలా పెద్ద ఆకులన్నీ తీసుకుంటానండి, పండు ఆకులు లాంటివి. ఇక్కడ ఏరియల్ కవర్లోని ఒక మొక్క వేసాం కదండి, దీనికి బలం సరిపోలేదు, వేరే కుండీలో వేసేయాలి. ఇది వేరే కుండీలో వేసేస్తానండి. ఇది చూస్తాను, ఇక ఈ గ్రో బ్యాగ్లో వేస్తాను. ఇక్కడ మస్క్ మిలన్ హార్వెస్ట్ చేస్తాం కదా, అందులో వేసేద్దాము. హార్వెస్ట్లు అయితే బాగానే వచ్చాయండి. వంకాయలు, పాలకూర, బురబాటీలు, బీరకాయ, గోధుమ గడ్డి. వంకాయలు అయితే ఒక పావు కేజీ ఉంటాయి. ఇంకో పావు కేజీ అర కేజీ ఉండొచ్చేమో. బెండకాయలు ఒక 3 వచ్చాయండి, సాంబార్లకు సరిపడనా. ఇప్పుడైతే ఇది వేసుకుందాము. మస్క్ మిలన్ హార్వెస్ట్ చేసాం కదా గ్రో బ్యాగు, ఇది కంపోస్ట్ నింపుకున్నదేనండి. ఇది వరకు వేర్లు పెద్దగా లోపలికి ఏమి వెళ్ళలేదండి.
ఈ కుండీ తేమగానే ఉంది, ఇందులో వేసుకుందాం. పాపం ఆ ఇరుకలో ఉండిపోయి కుండీ చిన్నదైపోవడం, దీనికి బలం సరిపోలేదు అసలు. ఓకే, వేస్తానండి మొక్క. హార్వెస్ట్లు అయితే ఇవి వచ్చాయండి, బాగానే వచ్చాయి అనుకుంటున్నాను. చాలా బాగుందండి. ఇలా పెంచుకుంటే ఎంత బాగుంటుందో, చాలా ఆనందంగా ఉంటుంది. మనం పైనుండి కట్ చేసుకొని కిందన వండుకుంటే చాలా బాగుంటుంది. ఇవి అయితే మాకు 3 రోజులు వచ్చేస్తాయి. ఓకే అండి, వీడియో ఎలా ఉందో కామెంట్స్లో తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.